శరీరానికి సమతుల్యంగా పోషకాలు అందకపోతే ఎన్నో అనారోగ్యాలు. పోషకాలు పుష్కలంగా అందాలన్నా, మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు చేకూరాలన్నా రోజూ కాసిని మొలకలు తినాలి. ఆహారపు అలవాట్లు, జీవనశైలి కారణాలేవైతేనేం మహిళలందరూ హార్మోన్ల అసమతుల్యతతో బాధపడుతున్నారు. అధిక బరువు, నెలసరి క్రమం తప్పటం లాంటి ఎన్నో సమస్యలకు మూలం. ఈ పరిస్థితిని అదుపులోకి తేవాలంటే రోజూ గుప్పెడు మొలకల్ని తినాలి. పెసర్లు, రాగులు, బొబ్బర్లు, రాజ్మా వంటివన్నీ కలగలిపి వాటితో పాటు ఒక ఖర్జూరం కలిపి తీసుకుంటే సరి. ఇవి విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్ వంటి పోషకాలన్నింటినీ సమతులంగా శరీరానికి అందిస్తాయి. మెదడుకు రక్తం చక్కగా సరఫరా చేయటంలోనూ మొలకల్లోని పోషకాలు కీలక పాత్ర పోషిస్తాయి. ఒత్తిడి, కుంగుబాటుతో బాధపడేవారు మొలకల్ని తీసుకోవటం మంచిది. వీటిల్లో దొరికే మెగ్నీషియం, కాల్షియం వంటివి నరాల వ్యవస్థను బలోపేతం చేస్తాయి. మానసిక ఒత్తిళ్లను దూరం చేస్తాయి. బరువు తగ్గాలనుకునేవారు వీటిని ఎంత తీసుకుంటే అంత మేలు. వీటిలో లభించే పీచు జీర్ణ వ్యవస్థ పనితీరును పెంచుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.